వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా పట్టున్న జిల్లాలలో ఉమ్మడి నెల్లూరు జిల్లా కూడా ఒకటి. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాలేకపోయినప్పుడైనా వైసీపీ, రెండు వేల పంతొమ్మిదిలో చరిత్ర చూడనటువంటి భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చినప్పుడైనా కూడా నెల్లూరులో వైసీపీది ఆధిపత్యం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో. సో బట్ జగన్ గారు సీఎం అయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరులో కొన్ని చాలా డిస్టర్బెన్సెస్ కలుగుతూ వచ్చాయి. ఆ జిల్లా నుంచి ఎమ్మెల్యేలు టీడీపీ వైపు వెళ్ళడం, జగన్ను వ్యతిరేకించడం, అండ్ అందు ఆ జిల్లాలో ఉన్నటువంటి కొందరు సీనియర్ నాయకులు అనబడే వాళ్ళు జగన్ గారు ఎంత గౌరవం ఇచ్చినా వాళ్ళకు మరేదో కావాలి అని వాళ్ళ ఆటిట్యూడ్ అండ్ ఇంకా వాళ్ళ ఇగో ఇంకా చల్లారలేదు అని తెలుగుదేశం పార్టీ వైపు వెళ్ళిన వాళ్ళ గురించి కూడా జిల్లా ప్రజలు పెద్ద ఎత్తునే చర్చించుకుంటూ ఉన్నారు, చర్చిస్తున్నారు కూడా. అండ్ మరీ ముఖ్యంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారుల వీళ్ళ విషయం మీద జిల్లాలో పెద్ద ఎత్తునే చర్చ జరుగుతూ ఉంది. కారణం, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఏం తక్కువ చేశారు అని చెప్పి పార్టీ మారారు. ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత కూడా పార్టీ మారడం ఏంటి అనే దాని మీద. అండ్ అదే సమయంలోనే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన వాళ్ళు అక్కడ రాజకీయ ఉక్కపోతకు గురవుతున్నారు అని, వాళ్ళు అక్కడ కంఫర్ట్గా అంత లేరు అని, వాళ్లకు దగ్గరగా ఉన్న సన్నిహితులు కూడా వైసీపీలోకి టచ్లోకి వచ్చేశారు అని, త్వరలో వాళ్ళు కూడా మళ్ళీ వైసీపీ వంచన చేరొచ్చు, వైసీపీ చెంతన చేరొచ్చు అని చెప్పి పెద్ద ఎత్తున చర్చలు వస్తున్న వేళ వాటిని కండెమ్ చేసుకుంటూ ఆ భార్యాభర్తలు ఇద్దరు మీడియా సమావేశం నిర్వహించారు. ఆ మీడియా సమావేశంలో వాళ్ళ మాటలు, వాళ్ళ హావభావాలు చూసినా కూడా ఏదో మొక్కుబడిగా ఎవరో చెబితే ఆ మీడియా సమావేశం నిర్వహించినట్లుగానే ఉంది. చాలా అనాసక్తితోనే వాళ్ళ మీడియా సమావేశంలో మేము టీడీపీని వీడడం లేదు, వైసీపీలో మళ్ళీ చేరడం లేదు, అది కొందరు కుట్రపూరితంగా మా మీద ప్రచారం చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు, మేము కొవ్వూరు నుంచి మా భార్య నెల్లూరు ఎంపీగా నేను గెలవబోతున్నాను అని చెప్పి ప్రభాకర్ రెడ్డి గారు, వాళ్ళ భార్య ప్రశాంత్ రెడ్డి గారు అయితే మేము టీడీపీలో చాలా కంఫర్ట్గానే ఉన్నాం, మాకు ఇక్కడ అందరూ కూడా బాగా సహకరిస్తున్నారు, వైసీపీ వాళ్ళ మాటలు నమ్మకండి అని ఆమె కూడా మేము టీడీపీలోనే ఉంటాం, టీడీపీలోనే ఉంటామని చెప్పి గట్టిగా చెప్పుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. వాళ్ళకి దగ్గరగా ఉన్న సన్నిహితులు వైసీపీతో టచ్లోకి వెళ్ళిపోవడం, ప్రజలు కూడా వాళ్ళను మళ్ళీ ఏ క్షణమైనా వైసీపీలోకి వచ్చేయచ్చు అని చెప్పి నమ్ముతూ ఉండడం, వైసీపీ నుంచి వాళ్ళు టీడీపీలోకి వెళ్ళడాన్ని జీర్ణించుకోలేకుండా ఉండడం, అండ్ వీళ్ళ టీడీపీలోకి వెళ్ళిన వీళ్ళ వెంట ఏమీ పెద్దగా క్యాడర్ తరలి వెళ్ళకపోవడం, వెళ్ళిన వాళ్ళ వైసీపీలో టచ్లోకి ఉండడం, ఎన్నికలు సమీపించే కొద్దీ ఇంకా ఉన్న వాళ్ళు కూడా వైసీపీలోకి వెళ్ళిపోతారని చెప్పి ఆ సంకేతాలు కూడా వాళ్ళకు ఉన్న వేళ అదే జరిగితే మరింతగా నష్టపోతామని చెప్పి భావించి సో దిద్దుబాటు చర్యల్లో భాగంగానే వైసీపీలోకి మేము వెళ్ళడం లేదు, దయచేసి ఎవరూ వాటిని నమ్మకండి, మేము టీడీపీలోనే ఉంటాము అని చెప్పి మీడియా సమావేశం పెట్టి మరీ వాళ్ళు ప్రకటించుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే, అదిగో సన్నిహితులు కూడా వైసీపీతో టచ్లోకి వెళ్ళిపోతూ ఉండడం, జనాలు ఎవరు వాళ్ళను నమ్ముతూ ఉన్న అంటే వాళ్ళెవరు వాళ్ళని నమ్మ నమ్మట్లేదు. సో అందుకని చెప్పి కాసింతైనా కనుక ఉక్కపోత నుంచి ఉపశమనం కోసమే మీడియా సమావేశం పెట్టినట్లు వాళ్ళు వాడిన పదాలైనా వాళ్ళ హావభావాలైనా కనుక చూస్తే మనకు చాలా స్పష్టంగానే అర్థమవుతుంది.